హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు వచ్చేసి నేను కొన్ని ఒక్కల ప్యాకెట్స్ అయితే లాస్ట్ టైం చేసి పెట్టింటిని. అవి కొద్దిగా అయితే పిన్స్ అయితే కొట్టలేదు. నేను మీకు చెప్పాను ఒక వీడియోలో, మీరు చూసారో లేదో. ఈసారి మసాలా ప్యాకెట్స్ తయారు చేసేటప్పుడు ఫైవ్ ఫైవ్ కాకుండా డిఫరెంట్గా అయితే టైప్ చేస్తాను అనేసి చెప్పాను కదా, అది ఇదే అన్నమాట. ఈచ్ షీట్ వచ్చేసి ట్వంటీ ప్యాకెట్స్. ట్వంటీ ప్యాకెట్స్ వచ్చేసి మనం ఎంత సేల్ చేసుకోవాలి అనేసి అయితే చెప్తాను. ఇంకొకటి ఏంటంటే మనము షీట్స్ కింద ప్యాక్ చేసేటప్పుడు పైనుంచి అయితే పిన్ చేయొద్దు. అలా పిన్ చేస్తే ఒకదాని మీద ఒకటైతే పడతాయి. నేను ఏదో తోపులా తురుముదానని పైన పిన్ చేసా, తర్వాత ఆలోచించి ఏమో ఇలా కాదు కదా మనం చేసేది అని చెప్పేసి మళ్ళీ కింద నుంచి అయితే పిన్ చేస్తూ ఉన్నాను అనమాట. అది పిన్నింగ్ విషయం అయితే ఏదో లేండి, అది ఎవరికైనా వచ్చింది. కానీ కానీ ఈ ట్వంటీ ప్యాకెట్స్ మీద మనకి ఏం మిగులుతుంది ఏంటి అనేసి అనుకుంటే, మనము ట్వంటీ ప్యాకెట్స్ అమ్మేటప్పుడు ఇవి ఒక్కొక్క ప్యాకెట్ వచ్చేసి మనము sixty five to seventy rupees అయితే అమ్మేసుకోవచ్చు. అలా ఎందుకు అమ్మడము, మనం త్రీ రూపీస్వి టెన్ ప్యాకెట్సే అమ్ముకోవచ్చు కదా అనేసి అనుకోవచ్చు. అలా అమ్ముకోవచ్చు, ఇలా కూడా అమ్ముకోవచ్చు. ఇలా అమ్ముకోవడం వల్ల మనకు ఒక చిన్న ట్రిక్ అయితే యూజ్ అవుతుంది. ఏంటంటే ఇప్పుడు మనం ఫైవ్ రూపీస్ ప్యాకెట్స్వి టెన్ షీట్స్ ఉండేటివి అమ్మామనుకోండి, నేనైతే ట్వెల్వ్ ఫార్టీ లెక్క వేస్తారు మా సైడు. నేనైతే లెవెన్ వేసి థర్టీ ఫైవ్ లెక్క వేసాను. అంటే ఒక్కొక్కరు ఒకలాగా వేసుకుంటారు అనమాట. బిజినెస్ ఎక్కడ ఏ కాంపిటీషన్ ఉంటుందో తెలియదు కదా, అలా అనమాట. ఇప్పుడు మనము ఏం చేస్తున్నామంటే ఇవి ట్వంటీ ప్యాకెట్స్ ప్యాక్ చేసి సిక్స్టీ ఫైవ్ నుంచి సెవెంటీ అంటే అరవై ఐదు రూపాయల నుంచి డెబ్బై రూపాయల మధ్యన మనము ఈ ప్యాకెట్స్ని అయితే అమ్ముతాము. ఇలా అమ్మడం వల్ల మనకి ఏంటి లాభము అంటే, మనకు ఒక షీట్ పోయే చోట రెండు షీట్స్ అయితే పోయినట్టే కదా అనుకోండి.
అందుకోసం అనేసి టెన్ టెన్ ప్యాక్ చేసినాం.
ఈజీగా ఒక ప్యాకెట్ పోయినా కానీ మనకు రెండు షీట్స్ పోయినట్టే. క్వాంటిటీ అనేది హెవీగా అవుతుంది, అమౌంట్ కూడా డబల్ అవుతుంది. ఎలా ఉంది ఐడియా, మీకు కూడా ఒక యూజ్ అవుతుంది అని చెప్పేసి నాకు ఆల్రెడీ తెలిసింటే చెప్తున్నాను అనమాట. నేను ఇండివిజువల్గా ఏమీ యూజ్ చేయలేదు. ఆల్రెడీ ఇలా చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చేస్తూ ఉంటారు. అంటే ఒక్కొక్కరు ఒకలాగా వేస్తారు కదా, అలా తెలిసినప్పుడు ఇది నాకు కొంచెం బాగా నచ్చి ఇది తీసుకున్నాను. అంటే మీకు మంచిగా పోతాయి, సేల్ అవుతాయి అనుకుంటే ఇలా చేయండి. లేదు వాళ్ళు ఇలా తీసుకోరక్క అనుకుంటే మాత్రం టెన్ ట్వెల్వ్ వేసుకోండి. ట్వెల్వ్ షీట్స్ వేసుకొని ఫార్టీ రూపీస్ లెక్క అమ్మేసేయండి. మ్యాక్సిమం అయితే అదైతే మంచిగా రన్ అవుతుంది. ఇంకా లెవెన్ వేసినా థర్టీన్ లెక్క థర్టీ ఫైవ్ లెక్క అమ్మేసినా కానీ వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే ఫార్టీ అనే ఒక మైండ్ ఉంటుంది కదా, ఫార్టీ ట్వెల్వ్ ప్యాకెట్స్ మనకు టూ వస్తుంది ట్వంటీ రూపీస్ అన్న ఒకటి మైండ్లో అయితే ఉంటుంది కాబట్టి తీసుకుంటారు. మనకు ఏ విధంగా చేసుకున్నా నష్టం ఏమి ఉండదు, ఒకటే రకంగానే సేల్ ఉంటుంది. కాకపోతే మనము వాళ్ళకి అమ్మేటప్పుడు వాళ్ళకి అనిపిస్తుంది అనమాట, ఇలా కాదా ఇలా అని వాళ్ళ మైండ్లో ఫిక్స్ అయింటారు.
అందుకోసము ఇవి అనుకోండి ట్వంటీ ట్వంటీ ఫైవ్ జా వచ్చేసి వాళ్ళకు హండ్రెడ్ రూపీస్ వస్తుంది. హండ్రెడ్ రూపీస్లో మనము సెవెన్ సిక్స్టీ ఫైవ్ నుంచి సెవెంటీ రూపీస్ వేసుకున్నా కానీ వాళ్ళకు థర్టీ ఫైవ్ సిక్స్టీ ఫైవ్కి వేసామనుకోండి థర్టీ ఫైవ్, సెవెంటీ రూపీస్కి వేసామనుకోండి థర్టీ రూపీస్ అలా వచ్చేస్తాయి. సిక్స్టీ ఫైవ్ నుంచి వేసుకోవచ్చు ఈజీగా అయితే. అది ఇంకా మొత్తానికైతే మనకు రెండు ఒక చోట పోయే ఒకటి పోయే చోట రెండు పోతాయి అన్నమాట. ఇంకా ఒక్కలు మాత్రము మ్యాక్సిమం సెవెంటీ రూపీస్ అలా వేసేసుకోవాలి, ఎందుకంటే మనకు అవి కాస్ట్ ఎక్కువ ఉంటాయి అందుకోసం అన్నమాట. ఒక్క ఇలాచి జీడిపప్పు అవన్నీ అయితే మనకు కాస్ట్ ఎక్కువ వస్తాయి అన్నమాట. అందుకోసము ఇంకా మీరు ఏమన్నా తినే ఫుడ్స్ అవి అవి అంటే చేసేటివి ఉంటే గాన అవి కూడా చేసుకొని అమ్ముకోవచ్చు. అలా అమ్ముకోవడం వల్ల తినే ఫుడ్ కూడా మంచిగా మూవ్ అవుతుంది కదా, అందుకోసము అవి కూడా ఫాస్ట్గా సేల్ అవుతాయి, మనకు బాగుంటుంది. ఇంకా నేను ఇక్కడ వచ్చేసి మొత్తము త్రీ అట్టాస్ ఉంటే అవి అయితే కొట్టేశాను. మిగతావి కూడా అట్టాలు ఉన్నాయి, చెయ్యాలి. చేసినవి ఒక మూడు ఉంటే అట్టలు వాటికి మాత్రం అయితే పిన్ చేశాను అనమాట. రిమైనింగ్ మొత్తం అట్టాలు రేపు చేస్తాను. అవి నేను ఇవన్నీ నేనే ఓన్గా ప్రిపేర్ చేసుకుంటాను. మా షాప్లో దొరుకుతాయి కదా అట్టాలన్నీ వస్తాయి, వాటిని అయితే తీసుకొని చేస్తానన్నమాట. ఇవన్నీ నేను ఓన్గా చేసినదే, కొన్నది ఉండదు. అందుకోసమేసే నాకు అట్టాల గురించి కిలో ఎంత అన్న విషయం అయితే తెలీదు. ఈసారి షాప్కి వెళ్ళినప్పుడు డీటెయిల్డ్గా అన్నీ అయితే అడిగి మీకోసం అయితే క్లారిటీ ఇస్తాను. నేనైతే ఆల్రెడీ మసాలా బిజినెస్లో మసాలాలు ఎలా చేసుకోవాలనే వాటికి క్లారిటీ అయితే ఇచ్చాను, వాటి కాస్ట్ కూడా క్లా క్లారిటీ ఇచ్చేసాను. చూడని వాళ్ళైతే చూసేయండి, కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి బిజినెస్ టిప్స్తో అయితే మీ ముందుకైతే వచ్చేస్తూ ఉంటాను. ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే లైక్ చేసుకోండి. మీకు యూస్ కాకపోయినా కనీసం ఎవరికొకరికైతే ఈ వీడియోలు అయితే యూస్ అవుతాయి. ఎందుకంటే మరి వాళ్ళు కూడా ఇలాగే ఏదో ఒక పని చిన్న వ్యాపారం చేసుకున్నా కానీ బ్రతికిపోతారు అనే ఒక చిన్న కాన్సెప్ట్. చాలామంది ఆడవాళ్ళు ఇంటి దగ్గర ఉండి అంటే ఫ్యామిలీ పరంగా వాళ్ళు ఏమో ఇంట్లో పని చేసినా కానీ ఫ్యామిలీ పరంగా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇది ఒక చిన్న ఉపాయము, చిన్న ఏమంటారబ్బా అవకాశంలాగా ఉంటుందన్నమాట. ఫైనల్గా అయితే నాకు త్రీ అయినాయి, త్రీ చేసేసాను. ఇంకొక వన్ టూ అవుతాయి, అవి కూడా చేసేయాలి. ఇంకా పైవన్నీ కట్ చేసి దానికి మనము ఏదైతే బ్రాండ్ సీల్ వేసుకుంటామో ఆ సీల్ అయితే వేసుకోవాలి. నేనైతే బ్రాండ్ సీల్ ఏమయ్యాను ఫైవ్ రూపీస్ వేస్తాను. Thanks for watching, bye bye.